అది ఏన్గెదీ అరణ్యం. ఆ అరణ్యంలో పెద్ద గుహ ఉండేది. ఆరు వందల మంది దావీదుతో అక్కడ దాక్కొని ఉన్నారు. అడుగు దూరంలో చావు పొంచి ఉంది. గుహ బయట మూడు వేల మంది ఉన్నారు సౌలు అనుచరులు. ఆరు వందల మందికి బయట ఉన్న మూడు వేల మందిని చంపడం పెద్ద విషయం కాదు. కానీ ఆరు వందల మంది వారు చూస్తున్నది దావీదునేనా కాదా అని ఆశ్చర్యపోతున్నారు. యుద్ధం అంటే దావీదుకి చెలగాటం. అలాంటిది కొండంత సహనం చూపుతున్నాడు. దావీదు కోరుకోనిది యుద్ధం, కానీ అతన్ని వెంటాడేది మాత్రం యుద్ధం. అతని ముందు ఉన్నది రెండే దారులు. ఒకటి చనిపోవాలి, లేదా పారిపోవాలి. ఇద్దరు మహానుభావులే, ఇద్దరు అభిషేకించబడిన వారే, కానీ ఇద్దరికి చాలా తేడా. ఒకరేమో సింహాసనాన్ని వదులుకోలేక దావీదుని చంపాలని పరిగెడుతుంటే, మరొకరేమో రాజు అవ్వడానికి అన్ని అర్హతలు ఉన్నా కూడా సింహాసనాన్ని వద్దు అనుకొని అడవుల వెంట పరిగెడుతున్నాడు. ఆ రోజు ఆ గుహలో చరిత్రలో నిలిచిపోయే నెత్తుటి మరక అంటుకునేది. కానీ ఆరు వందల మంది చనిపోతే మాత్రం చరిత్రకు అర్థం లేదు. మూడు వేల మందిని చంపడానికి ఆయుధాలు అక్కర్లేదు. అంతకు మించి బలం ఉన్నప్పటికీ ఆ రోజు నిశ్శబ్దం సైతం నోటి మీద వేలు వేసుకుంది. మూడు వేల మంది గుహ బయట మాత్రమే ఉన్నారు. లోపలికి సౌలు మాత్రమే వెళ్ళాడు. లోపల దావీదు ఉన్న విషయం సౌలుకి తెలియదు. అప్పటిదాకా ఆరు వందల మందికి మరణ భయం ముఖం మీద మరణ తాండవమాడుతుంది. కానీ ఒక్కసారిగా సౌలుని గుహలో చూసిన ఆరు వందల మందికి మరుసటి రోజు జరుపుకునే మహాసంబరాలు గుర్తొస్తున్నాయి. యుద్ధం ధైర్యమున్న యోధుడు ఎవడైనా చేస్తాడు, కానీ యుద్ధం ఆపడానికి కొండంత సహనం కావాలి. ఆరు వందల మంది సౌలుని చంపడానికి ఇంతకంటే మరొక అవకాశం దొరకదని దావీదుని తొందర పెడుతున్నారు. ఆ క్షణం దావీదు ఆరు వందల మందికి ఏమైనా చెప్పి ఒప్పించొచ్చు, కానీ అహీమెలెకు కుమారుని మొహం నేను ఎలా ధైర్యంగా చూడాలి అని కుమిలిపోయిన క్షణం. దావీదుకి తెలుసు చనిపోవడానికి సౌలు పాత్రుడు అవ్వొచ్చు, చంపే సాధనం మాత్రం నేను కాకూడదు అని. దావీదు సౌలుని చంపక్కర్లేదు, అతని ఎదురుగా నిలబడ్డా చాలు, సౌలు గుండె పగిలి చనిపోతాడు. ఈ విషయం దావీదుకి సౌలుకు మాత్రమే తెలుసు. అక్కడ ఉన్న ఆరు వందల మందికి ఆఖరికి గుహతో సహా ఒక ఐదు నిమిషాలు నరాలు పగిలిపోయేంత ఉత్కంఠ నిశ్శబ్ద సమరం జరిగింది. శత్రువు లేని యుద్ధం జరిగింది. సౌలుకే తెలియకుండా సౌలు వస్త్రపు చెంగుని కోసుకొని వచ్చిన దావీదుని చూసి ఆరు వందల మంది సౌలును చంపమని అంతటి మహానుభావుణ్ణా మేము తొందర పెట్టింది అని సిగ్గుతో తల వంచుకున్నారు.